లఘుచర్ల ఘటనలో కేటీఆర్ హస్తం ఉంది. కేటీఆర్ను లోపల వేయాలి. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్. జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గురువారం దిశ సమావేశం అనంతరం ఎంపీ అరవింద్ మాట్లాడుతూ లఘుచర్లలో కలెక్టర్పై గతంలో నాపై జరిగిన దాడిలో కూడా కేటీఆర్ హస్తం ఉందని, కొవ్వుపట్టి ఉన్న కేటీఆర్ను లోపల వేయాలని, మళ్లీ బయటకు రావద్దని, గతంలో చెల్లె లోపలకు వెళ్ళింది, ఇప్పుడు కేటీఆర్ను లోపలికి పంపాలని, బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ను నామరూపాలు లేకుండా చేయాలని అన్నారు. బీఆర్ఎస్ పార్టీపై ధ్వజమెత్తారు. లఘుచర్ల ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం లోతుగా విచారణ జరిపి వెంటనే వారిని శిక్షించాలని అన్నారు.
ఈ టీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఓడించి అయినా ఒక 38 జాగాలలో గెలిచిర్రు. ఇక నామరూపాలు లేకుండా చేయాలనే ఈ కేటీఆర్ అనేటోడు, ఆయన చేతి కూడా ఉన్నది ఇలా. లోపలేయాలి, లోపలేసి బయటికి కూడా రావద్దు అసంటోడు. ఇటు బాగా మస్తి తగ్గలేదు వీళ్ళది, ఒళ్ళు కొవ్వు కరగలేదు ఇంకా. మాట్లాడే పద్ధతి, కలెక్టర్ల మీద అటాకులు చేయటము, నా మీద అటాకులు చేయటము. నేను ప్రివిలేజ్ కమిటీకి కూడా చెప్తున్నా పార్లమెంట్లో, ఎందుకంటే పనికి మాలిన వేసాము ప్రివిలేజ్ కమిటీ పెట్టండి. ఇప్పుడు ప్రభుత్వం మారింది, పార్లమెంట్ ప్రివిలేజ్ కమిటీకే చెప్తున్నా నేను. డీజీపీకి పంపించండి. ఇప్పుడు లోపలేయాలా. నా మీద జరిగిన ఈసపల్లి దాడిలో కేటీఆర్ చేయి ఉన్నది. అటువంటి వెధవల్ని, కొవ్వు బాగా పట్టినోళ్ళని జైలు వేసి కొవ్వు కరిగించే పని చేయాలి. ఈ రాజకీయ వ్యవస్థలకు వెళ్ళి తెలంగాణ తీసి బయటపడాలి వీళ్ళందరినీ. పని చేస్తారు, పని చెయ్యరు. ప్రభుత్వాలు, ఎమ్మెల్యేలు పని చేస్తారు, యాక్టివ్ ఉంటారు కొందరు, యాక్టివ్ ఉండరు కొందరు. ప్రజలు 5 ఏళ్ళకు ఒకసారి నిర్ణయం చేస్తారు. పని చేసినోడికి మళ్ళీ పట్టం కడతారు, చేయనోడిని ఇంటికి పంపుతారు. ఈ దాడుల వ్యవస్థ ఇవన్నీ కూడా ఈ దుర్మార్గులు, దేనితోటి కొట్టాలో దాంతో కొట్టాలి వీళ్ళని. కొవ్వు బాగా ఎక్కి, మళ్ళా ట్వీట్ ఒకటి నిన్న ఆడ ఢిల్లీలో దిగిందట, తెలంగాణలో ప్రకంపనలు వచ్చినాయి. ఎందుకు వస్తాయండి ప్రకంపనలు? బాగా మస్తికెక్కిరని, ఇంకా మస్తి తగ్గలే. ఇటువంటి ఏదైతే కొవ్వు పట్టిన ఈ మనుషులు ఉంటారో జంతువుల్లాగా ప్రవర్తన చేస్తారు. ఆ కలెక్టర్ మీద చేసినట్టు, మా ఇండ్ల మీద చేసినట్టు, మా బండ్ల మీద చేసినట్టు, ఇటువంటి వాళ్ళని అసలు నామరూపాలు లేకుండా చేయాలి. అందులో నెంబర్ 1 లిస్టులో నెంబర్ 1 కేటీఆరే. డెఫినెట్లీ కేటీఆర్ హస్తం ఉంటుంది.
ఆ కలెక్టర్ మీద ఉంటుంది, ఇక్కడ కూడా ఉన్నది. We know for a fact. Enquiry గట్టిగా చేయాలి. ఎట్లా పనిష్మెంట్ ఎట్లా ఉండాలంటే ఇంకొకసారి అటువంటి ఆలోచనలు కూడా రావద్దు. కొడుకు పోవాలి లోపలికి, చెల్లె పోయింది, వీడు కూడా పోవాలి. Thank you.
స్టేట్లో బీఆర్ఎస్ పార్టీ, రాష్ట్రం నేషనల్లో బీజేపీ పార్టీ ఉంది. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది. సో ఇప్పుడు ఎట్లా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం, గతంలో లాంటి పనులు జరిగినాయి?
కేంద్ర ప్రభుత్వం పనిచేసుకుంటూ పోతుంది. దాన్ని సద్వినియోగం చేసుకొని చాలా జాగాలల్లో ఇప్పుడు మీరు చూసిన లోపల రివ్యూ చేస్తుంటే స్వచ్ఛ భారత్ కింద చాలా కార్యక్రమాలు జరిగిపోయినాయి, పేమెంట్లు ఇస్తలేరు. స్టేట్ లెవెల్ స్టేట్ ఇవ్వాల్సిన అయితే ఫండ్ ఉందో అది ఇస్తలేరు. ఆల్మోస్ట్ సగం పనికి పైన పెండింగ్ ఉన్న 2 నెలల నుంచి. సో కాంట్రాక్టర్లు ఇబ్బంది పడతారు. సో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వకుండా, రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేట్ చేయకుండా కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా ముందుకెళ్ళడం కష్టమవుతుంది. వీళ్ళేమో అన్ని ఫ్రీ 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 ఇస్తామని చెప్తారు, వస్తారు, గదెనెక్కుతారు, ఏది ఇయ్యరు, పైసలు ఉండయి, ఇట్లా ఇబ్బందులు అవుతాయి. వీళ్ళు చేసే ఇటువంటి ఇబ్బందుల వల్ల కేంద్ర ప్రభుత్వం ఫండ్ రావడానికి ఇబ్బంది అవుతుంది. ఫైనల్గా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఆగిపోతాయి. ఇవన్నీ కూడా నేను మీడియాని అందుకనే పిలిచేదే అందుకు దిశ మీటింగ్ అది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు, ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా నాతో చెప్పడం ఏంది, ఎఫ్సిఐ ఇంకా స్టోరేజ్ పెంచుకోవాలి, ఇంకా రేకులు పెంచాలి, ట్రైన్లు ఇంకా కొనుగోలు చేయాలి. నేను గత ఆరో సంవత్సరం ఇది, ప్రతి సంవత్సరం పంచాయతీ ఇదే. తెలంగాణలో వడ్లు ఎంత పెరిగినాయి, కేంద్ర ప్రభుత్వము ఎఫ్సిఐ కానీ వ్యాపారం చేయజాలదు, లిమిటేషన్ ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలకు లిమిటేషన్ ఉండదు. మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రతిసారి కేసీఆర్ తోటి ఏం పంచాయతీ ఉంటుండే? బ్రోకెన్ రైస్ పంచాయతీ ఉంటుండే. బ్రోకెన్ రైస్ ఏడ తింటారు? కేరళలో ఎక్కువ తింటారు, తమిళనాడులో తింటారు, బీహార్లో తింటారు, జార్ఖండ్ ప్రాంతంలో తింటారు. ఎంత అయితే ప్రజలు కన్జ్యూమ్ చేస్తారో అంతనే ఎఫ్సిఐ తీసుకుంటుంది. ఎక్స్ట్రా తీసుకుంటే ఎఫ్సిఐ బయట ఎక్స్పోర్ట్ చేయదు, బయట అమ్ముకోజాలదు కేంద్ర ప్రభుత్వం, మురిగిపోతాయి. కాబట్టి ఎథనాల్ ఇండస్ట్రీ పెట్టుకోమన్నది, రైస్ బ్రాన్ ఆయిల్ ఇండస్ట్రీ పెట్టుకోమన్నది, ఇటు అగ్రి బేస్డ్ ఇండస్ట్రీస్ పెట్టుకోమని అనేక మార్లు లిఖితపూర్వకంగా సలహాలు ఇచ్చారు. కేసీఆర్ ఎట్లా పని చేసాడో చూసిర్రు మీరు. మీరు ఎక్స్పోర్ట్ చేయాలంటే చేసుకోవచ్చు, మీరు ప్రైవేట్గా అమ్ముకోవాలంటే అమ్ముకోవచ్చు, కేంద్ర ప్రభుత్వం చేయరాదు అది. కాబట్టి ఎంత భారతదేశ ప్రజలు ఎంత కన్జ్యూమ్ చేస్తారో అంతనే వాళ్ళు తీసుకోగలుగుతారు. ఇవాళ దాని మీద ఎంఎస్పి ఇస్తున్నారు, ఆ ఎంఎస్పి తోటి రైతులు సంతోషంగా ఉన్నారు. ఇటువంటివి కమ్యూనికేషన్ ఏమేమి ఉంటుందో ఇవి కూడా ఎమ్మెల్యేస్కి నేను చెప్పడం జరిగింది.